జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు 72,000 రూపాయలు చోరీ జరిగితే నువ్వు 14 కోట్ల 48 లక్షల రూపాయల విలువైన ఆస్తిని నువ్వు ఎట్లా స్వాధీనం చేసుకుంటావు? నా ప్రధానమైన క్వశ్చన్ అది. నీకు 72,000 రూపాయలే నువ్వు అతను చోరీ చేసి ఉంటే అతను కూడా 14 కోట్ల 48 లక్షలు ఎట్లా ఇస్తాడు? ఎందుకు ఇస్తాడు? ఇక్కడ వాస్తవంగా 120 కోట్ల రూపాయల కుంభకోణం ఇది. ఈ చోరీ జరిగిన విషయం, చోరీ జరిగిన తర్వాత జరిగిన పరిణామాలలో కుంభకోణం దాగి ఉన్నది. చోరీ జరిగిన తర్వాత అనంతర పరిణామాలలో పెద్ద కుంభకోణం ఉంది. అది దాదాపు 120 కోట్ల రూపాయల కుంభకోణం. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత నేను ఇదే క్వశ్చన్ అడిగా, నువ్వు 14 కోట్ల 48 లక్షల రూపాయల విలువైన ఆస్తిని నువ్వు ఎట్లా స్వాధీనం చేసుకున్నావు? నువ్వు ఏ పద్ధతిలో అతను చోరీ చేసింది 72,000 అని నువ్వు ఎట్లా నిర్ధారించావు?